శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two. Hi friends, అందరికీ నమస్కారం అండి. తులారాశి వారి జాతకులు, ఒక వ్యక్తి మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతున్నారు. మీ యొక్క లైఫ్ ని సెటిల్ చేయాలంటూ ప్రయత్నిస్తున్నారు. ఆ వ్యక్తి ఎవరో తెలుసుకోండి. ఆ వ్యక్తిని మీకు దగ్గరగా ఉంచుకునే ప్రయత్నం చేయండి. ఆ వ్యక్తితో సావాసం మీ యొక్క జీవితానికి చాలా వరకు కూడాను మేలు కలగ చేస్తుంది. ఇది జ్యోతిష పండితుల మాట. అసలు ఆ వ్యక్తి ఎవరు? ఈ రాశి జాతకులను రహస్యంగా ఇష్టపడుతున్న ఆ యొక్క వ్యక్తికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా మనము వీడియోలోకి వచ్చేద్దాము. ముందుగా ఈ రాశి వారికి అయితే ఇప్పుడు అదృష్టం అనేది అధికంగా కలిసి వస్తుందని చెప్పాలి. ఈ రాశి జాతకులకు ఇప్పుడు బాగా కాలం కలిసి వస్తుంది. ఇక వీరికి వీరి యొక్క వ్యాపారాలు చేసే విషయానికి వస్తే గనక వ్యాపారాలు చేసేవారికి అనుకూలత అనేది బాగా కనిపిస్తుంది. అంటే వ్యాపారాలు చేసేవారు ఏమైనా పెట్టుబడి పెట్టినట్లయితే గనక పెట్టుబడుల రీత్యా ఆర్థిక లాభాలు అనేవి కూడా అధికంగా పొందబోతున్నారు. ఇక ఈ రాశి వారి ఆర్థిక స్థితి పరంగా మనం చూస్తే గనక ఆర్థిక పరంగా మీరు డబ్బు అనేది బాగా సంపాదిస్తారు. డబ్బుకు లోటు అయితే అస్సలు కనిపించడం లేదు. ఆకస్మిక ధన లాభం కూడా కనిపిస్తుంది. ఒక్కొక్కరికి అనుకోకుండానే డబ్బు అనేది వచ్చేస్తూ ఉంటుంది. అది చూసినప్పుడు వీరు ఏ జన్మ పుణ్యం చేసుకున్నారో తెలియదు. కానీ ఇన్ని రోజులు కూడా కింద స్థాయిలో ఉన్నవారు ఒకేసారి ఇంత బాగా డబ్బు సంపాదించేస్తున్నారు అని చెప్పి మిమ్మల్ని చూసి చాలా మంది ఆశ్చర్యపోతారు. గతంలో మిమ్మల్ని చీకొట్టి వెళ్లిపోయిన వారే తిరిగి వచ్చి మీ జీవితంలో మీ కాళ్లు మొక్కుతారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అన్ని విధాలుగా ఇప్పుడు వీరికి అదృష్టం అనేది అధికంగా వస్తుంది. అంతా కూడా మీకు మంచి జరుగుతుందని చెప్పొచ్చు. ఏదైనా మంచి అనిపిస్తే ఖచ్చితంగా అయితే చేసేయండి. అప్పుడు మీరు మీ యొక్క అద్భుతవంతమైన ఫలితం అనేది మీ జీవితంలో తప్పకుండా చూస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశి జాతకుల విద్యార్థుల విషయానికి వస్తే గనక ఎవరైతే పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నారో వారికి ఇది మంచి సమయమని చెప్పాలి. అలాగే విద్యార్థులు ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి, అక్కడే చదువుకోవాలి, అక్కడే సిటీలో సెటిల్ అవ్వాలి, లేకపోతే అక్కడే మీరు ఏదైనా భవిష్యత్తు ప్రణాళిక వేసుకుని ఎదురు చూస్తున్నారో వారికి కూడా ఇది మంచి సమయమని చెప్పొచ్చు. ముఖ్యంగా గతంలో కుటుంబ సభ్యులు అడ్డు చెప్పడం కానీ లేకపోతే వివిధ కారణాల వల్ల మీరు ఆ యొక్క పనిని ఏదైతే వదిలివేశారో మీకు అంతా ఇప్పుడు మంచి జరుగుతుంది. ఉన్న అన్ని కష్టాలు బాధలు తొలగిపోయి పూర్తిగా అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పొచ్చు. ఈ రాశి వారికి అయితే ఇప్పుడు బాగా కాలం కలిసి వస్తుంది. దేని గురించి కూడా ఆలోచించకండి. ఏదైతే మంచి అనిపిస్తుందో అది ఖచ్చితంగా అయితే చేసేయండి. ఈ రాశి వారు అయితే ఇప్పుడు అదృష్టం అనేది అధికంగా చూస్తారు. అలాగే కాకుండా ఈ రాశి వారికి ఆర్థిక స్థితి పరంగా ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా వీరు డబ్బు అనేది బాగా సంపాదిస్తారు. డబ్బుకు లోటు అయితే అస్సలు కనిపించడం లేదు. ఆకస్మిక ధన లాభం కనిపిస్తుంది. ఒక్కొక్కరు అనుకోకుండానే డబ్బు అనేది సంపాదించుకుంటూ ఉంటారు. అది చూసినప్పుడు వీరు ఏ జన్మ పుణ్యం చేసుకున్నారో తెలియదు అని ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది. ఇంత బాగా ధనాన్ని సంపాదించుకోగలుగుతారని మిమ్మల్ని మీరే చూసి అస్సలు నమ్ముకోలేకపోతారు. అంత అపనమ్మకం ఉన్నప్పటికీ కూడాను మీకు ఖచ్చితంగా ధనం అనేది తిరిగి రాబోతుంది. ఇప్పటి వరకు ఏదైతే ఇబ్బందులు పడ్డారో, కష్టాలు అనుభవించారో అవి త్వరలోనే తీరిపోబోతూ ఉన్నాయి. అలాగే అందరి సపోర్ట్ అనేది మీకు ఉంటుంది. మిమ్మల్ని విమర్శించిన విమర్శకులు సైతం కూడా మీకు సపోర్ట్ ని అందచేయబోతూ ఉన్నారు. సమాజంలో ఏదైతే పేరు లేకపోతే గౌరవం కోల్పోయామంటూ మీరు బాధపడుతున్నారో అవన్నీ కూడా తిరిగి ఇప్పుడు మీరు సంపాదించుకోగలుగుతారు. మంచి పేరుతో పాటుగా మంచి గుర్తింపు కూడా వచ్చే అవకాశాలు కోకొల్లలు ఉన్నాయి. ఉన్న కష్టాలు బాధలు అన్ని కూడా తొలగిపోయి ఇప్పుడు మీరు బాగా సంపాదించుకుంటారు. అలాగే మానసిక ప్రశాంతత కూడా కలగబోతుంది. తప్పకుండా ఇటువంటి జీవితాన్ని చూస్తారని చెప్పాలి. దేని గురించి ఆలోచించొద్దు. ఏదైతే మంచి అనిపిస్తుందో అది ఖచ్చితంగా చేసేయండి. అలాగే మీరు ఏమైనా గృహ నిర్మాణాలు చేయాలని ఆలోచిస్తున్నట్లయితే ఈ సమయంలో ఖచ్చితంగా గృహ నిర్మాణం అయితే చేసుకోగలుగుతారు. ముఖ్యంగా గతంలో ఆర్థికంగా డబ్బు అనేది సరిగ్గా లేకపోతే అప్పు చేసి ఇల్లు కడితే మళ్లీ అప్పు తీర్చగలమా, ఇలాంటి ఆలోచన అనేది మీకు ఉండడం కారణంగా గృహ నిర్మాణం చేయలేకపోయారు. ఎప్పుడో ఒకప్పుడు సమయం వచ్చినప్పుడు చేయాలంటూ ఆగి వెయిట్ చేస్తున్నట్లయితే గనక ఇకపై మీరు వెయిట్ చేయొద్దు. అయితే ఇంతటి అదృష్టం ఉన్నప్పటికీ కూడాను ఇక్కడ ఇంకొక మేలిమి శుభవార్త గురించి మనం తెలియజేయాలండి. అది ఏమిటంటే ఒక వ్యక్తి మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతున్నారు.
కానీ వారికి మీ మీద ఉన్నటువంటి ఇష్టాన్ని చూపించడం చేత కావడం లేదు, లేదా ఆ యొక్క ఇష్టాన్ని ఎలా చూపించాలో కారణాలు వెతుక్కుంటున్నారు. మిమ్మల్ని అభిమానిస్తున్నారు, మీ మనసులో చోటు సంపాదించుకోవాలని ఆరాటపడుతున్నారు. అది స్నేహం కావచ్చు, ప్రేమ కావచ్చు, అభిమానం కావచ్చు, ఇలా ఎలా అయినా సరే మీ జీవితంలో వారు చోటు సంపాదించుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. అటువంటి వ్యక్తులు మీ చుట్టుపక్కల కానీ, పనిచేసే చోట కానీ, లేదా మీ యొక్క బంధువుల్లో ఉండొచ్చు. అంటే వారు అందరికీ చెప్పుకోరు. వారు అంటే మాకిష్టమని అందరితో చెప్పలేరు, అలాగే మీతో కూడా చెప్పలేరు. కానీ ఎప్పుడూ కూడా మీ మేలు కోరుకుంటూ ఉంటారు, భగవంతుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు, అన్ని రకాల సాయాలు మీకు ప్రత్యక్షంగా పరోక్షంగా చేస్తూ ఉంటారు. ఒకవేళ మీకు ఉద్యోగం లేకుండా ఇబ్బందులు పడుతున్నారా, మీకు మంచి అవకాశాలు ఇప్పించాలంటూ ఆరాటపడుతున్నారు. వ్యాపారంలో మీరు రాణించలేకపోతున్నారా, వినియోగదారులను ఆకట్టుకునే మార్పులో ఏ విధంగా చేయాలో తెలియక సతమతం అవుతున్నారా, వారు ఖచ్చితంగా ఆ విషయంలో కూడా మీకు హెల్ప్ఫుల్ గా ఉంటారు. ఒకవేళ మీరు పెళ్లి కాని వారు అయితే గనక ఈ రాశి వారు అమ్మాయిలు అయినా అబ్బాయిలు అయినా మీ యొక్క ఆపోజిట్ జెండర్ వారై మిమ్మల్ని ప్రేమిస్తూ కూడా ఉండొచ్చు. పెళ్లి కాని అమ్మాయిలకు అబ్బాయిలకు వారు మీ మీద చూపించేది ప్రేమ కూడా అయ్యుండొచ్చు. మీ యొక్క ప్రేమను పొందుకోవాలని ఆరాటపడుతున్నారు. ఈ విధంగా మీ జీవితంలో అనేక రకాలుగా వారు మిమ్మల్ని ఇష్టపడి సక్సెస్ ఫలితాలు చూపించాలంటూ ఆశపడుతున్నారు. దానికోసం ప్రయత్నాలు చేస్తున్నారు. మీకు అండదండగా ఉండబోతున్నారు. అటువంటి వారు మీ జీవితంలో ఎవరు ఉన్నారో గుర్తించండి. వారు ఇచ్చే సలహాలు పాటించడానికి ప్రయత్నించండి. అప్పుడు మీ యొక్క జీవితం సజావుగా సాగిపోతుంది. వారి యొక్క బంధాన్ని, ప్రేమను అర్థం చేసుకుని కొనసాగించడం వల్ల మీకు మేలు తప్ప కీడు జరగదని చెప్పాలి. ఎందుకంటే వారు మీ యొక్క లైఫ్ ని సెటిల్ చేయడానికి చూస్తారు. మీ జీవితంలో మీకు ఎటువంటి కష్టాలు, బాధలు ఉన్నా వాటి నుండి మిమ్మల్ని విముక్తులను చేయడానికి ప్రయత్నిస్తారు. అటువంటి బంధాన్ని కొనసాగించడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఒక మనిషి మనపై ప్రేమ, అభిమానాన్ని చూపిస్తున్నారా లేదా వారు మన నాశనాన్ని కోరుకుంటున్నారా అనే విషయం వారి యొక్క ప్రవర్తన, తీరు, చేసే పనులు బట్టి ఖచ్చితంగా మనకి అర్థమవుతుంది. ఈ విధంగా thularasi వారిని రహస్యంగా ఇష్టపడే వ్యక్తుల వల్ల రాబోతున్న రోజుల్లో మీ యొక్క జీవితంలో అద్భుత శుభ ఫలితాలు పొందుకుంటారు. అలాగే మీ జీవితంలో శత్రువులు కూడా ఉన్నారండి. మీ యొక్క విజయాన్ని చూసి ఓర్వలేకపోతున్నారు. అటువంటి వారికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. మీ యొక్క విజయ రహస్యాలు కానీ, మీకు వచ్చేటటువంటి శుభాలు కానీ అలాంటి వ్యక్తులతో షేర్ చేయొద్దు. ఇలా చేస్తే మీ యొక్క నాశనాన్ని మీరే కోరుకున్న వారు అవుతారు. కాబట్టి మిమ్మల్ని ప్రేమించి అభిమానించే వ్యక్తులను మీ చుట్టూరా ఉంచుకుంటే గనక ఖచ్చితంగా మీకు మేలు కలుగుతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.